ఓం నమో నరసింహాయ. రేపు అత్యంత వైభవంగా జరిగే శ్రీ స్వామివారి రథోత్సవానికి దాదాపు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాము. ముఖ్యంగా ఈ యొక్క కదిరి లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవానికి దాదాపు మూడు లక్షల మంది భక్తులు హాజరయ్యే అవకాశం ఉంది. గత సంవత్సరం కూడా ఇంతమంది భక్తులు హాజరై శ్రీ స్వామివారి యొక్క రథోత్సవాన్ని వీక్షించి దాంట్లో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహం పొందారు. ఈ సంవత్సరం కూడా అంతకంటే ఎక్కువ మంది భక్తులు వచ్చి శ్రీ స్వామివారి యొక్క రథోత్సవంలో పాల్గొంటున్నారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. అందరి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశాము. ముఖ్యంగా వారికి ఉచిత ప్రసాదము, అలాగే త్రాగునీటి సౌకర్యాలు, అలాగే మొబైల్ టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేశాము. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసము, ఊరి బయట నుంచి వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ కోసము మినీ బస్సులు, ఆటోలు కూడా ఉచితంగా దేవస్థానం వారు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులంతా కూడా ఈ సౌకర్యాలను వినియోగించుకొని స్వామివారి యొక్క రథయాత్రలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.
శ్రీ లక్ష్మీ నారసింహ పరబ్రహ్మణే నమః. మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే కాద్రీపుర నివాసాయ కాద్రీ లక్ష్మీ నారసింహాయ మంగళం. శ్రీమద్ కాద్రీ లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాల్లో భాగంగా బృహత్ ఉత్సవమైనటువంటి బృహత్ రథం బ్రహ్మరథోత్సవం రేపటి రోజున అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతూ ఉన్నది. సాక్షాత్తు మానవ మానవుని యొక్క జీవిత పరమార్థమే రథోత్సవంగా ఆగమశాస్త్రాలు తెలపడినాయి. ఆ యొక్క రథానికి ఉండేటువంటి ఆరు చక్రములే అరిషడ్ వర్గములని, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలకి ఆ చక్రాలు ప్రతీక అని, ఆ యొక్క రథాన్ని లాగేటువంటి ఆ రెండు తాళ్ళు కాలానికి ప్రతీకగా, పగలు రాత్రిగా ప్రతీక అని, ఆ యొక్క స్వామివారి యొక్క ఆసీన స్థానం ఏదైతే ఉందో అది మానవుని యొక్క హృదయ స్థానమని, ఆ యొక్క హృదయ స్థానములో ఆ యొక్క నారాయణమూర్తిని ఎవరైతే ప్రతి యొక్క దేహంలోనూ ఆ యొక్క నారాయణమూర్తి హృదయంలో ఎవరైతే ఆరాధిస్తారో, హృదయంలో ఆయన్ని ప్రతిష్ఠించుకుని ఆరాధిస్తారో వారందరికీ కూడా ఏ విధంగా మోక్షం ప్రాప్తిస్తుందో అదేవిధంగా ఈ యొక్క బ్రహ్మోత్సవంలో ఈ యొక్క తిరుమాడ వీధులైనటువంటి ఆ యొక్క బాల్య యవ్వన కౌమార వార్ధక్యాలనేటువంటి ప్రతీకలుగా ఉండేటువంటి నాలుగు నాలుగు తిరుమాడ వీధుల్లోనూ ఈ యొక్క రథోత్సవాన్ని లాగి భగవంతుణ్ణి దర్శించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క నాలుగు దశల్లో ఉండేటువంటి మానవ జీవితంలో వచ్చే కష్ట నష్టాలన్నీ కూడా వాళ్ళందరికీ కూడా తొలగిపోయి ఈ యొక్క స్వామివారి యొక్క పాదములు అంటే మోక్షం ప్రాప్తిస్తుందని చెప్పి ఈ యొక్క రథోత్సవ పరమార్థం తెలుపుతూ ఉంది. ఈ యొక్క రథోత్సవానికి ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క రథ చలనంలో అందరూ కూడా ఆ యొక్క తాడు పట్టుకుని ఆ కాలాన్ని అనేటువంటి కాల కాలస్వరూపమైనటువంటి ఆ యొక్క రథం యొక్క తాళ్లను పట్టుకుని లాగి ఈ యొక్క తిరుమాడవీధుల్లో ఎవరైతే స్వామివారిని లాగుతూ దర్శిస్తారో వాళ్ళందరికీ కూడా మోక్షం ప్రాప్తిస్తుందని చెప్పి ఈ యొక్క బృహత్ రథోత్సవ ప్రక్రియ తెలుపుతూ ఉంది. రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే అని చెప్పి ఆ యొక్క రథం చలనమవుతూ ఉన్నప్పుడు ఆ రథాన్ని చూసిన, రథంలో ఉండేటువంటి మాధవుడిని చూసిన ఈ యొక్క దేహానికి, ఈ యొక్క జన్మకు ఇంకొక జన్మ సార్థక్యం జరిగి ఇంకొక జన్మ ఉండదని, ఈ యొక్క ఆత్మ భగవంతుడిలో లీనమైపోతుందని చెప్పి ఆ యొక్క ఆగమ శాస్త్రాలు తెలుపుతూ ఉన్నాయి. అందువల్ల సకల జనులు, సకల భక్తులందరూ కూడా ఈ యొక్క రథోత్సవానికి విరివిగా పాల్గొని స్వామివారికి ధవణము, మిరియాలు, అరటిపండ్లు భగవంతునికి సమర్పించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావలసిందిగా కోరుతూ ఉన్నాము. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.
రేపు ఎన్ని గంటలకి బ్రహ్మరథోత్సవం?
స్వామివారి యొక్క రథోత్సవము ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర లోపున స్వామివారి యొక్క రథోత్సవం ప్రారంభమవుతుంది. అందరూ కూడా ఆ యొక్క రథచక్రాలకి దూరంగా ఉండి ఆ యొక్క భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి అందరూ కూడా క్షేమకరమైనటువంటి రథయాత్రను జరుపుకోవాల్సిందిగా స్వామివారి యొక్క తరపున అందరినీ కోరుతూ ఉన్నాము. ఓం నమో నారాయణాయ, భగవతే వాసుదేవాయ.